మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే సప్త శనివారాలలో వడ్డీ వారం రోజు నేను పూజ కోసం ఎలా సిద్ధం చేసుకున్నాను, పూజ చేసుకునే ముందు మనం ఏదేది ఎలా సిద్ధం చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. వచ్చేసేయండి. వచ్చే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఏడు శనివారాల వ్రతం కోసం ముఖ్యంగా కావాల్సినటువంటిది తులసిమాల, పిండి ప్రమిదలు, తర్వాత వచ్చేసి నువ్వుల లడ్డూలు, తర్వాత నల్ల ద్రాక్ష, తర్వాత వచ్చేసి పెరుగన్నం అనమాట, దద్దోజనం. ఇవైతే ఇంపార్టెంట్. మిగిలినవన్నీ మన ఇష్టం అనమాట. ఏది చేసినా కానీ ఏడు చొప్పున చేసుకోవాలి. ఏడు పిండి ప్రమిదలు, పళ్ళు తీసుకున్నా కానీ ఏదైనా ప్రతిదీ ఏడైనా పెట్టుకోవచ్చు, లేదా అన్నీ కలిపినా ఏడు పెట్టుకోవచ్చు. ఆ విధంగానైతే చేసుకోవాలి. ఇది కొన్ని పూజ కోసం అయితే అన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకొని అయితే సిద్ధం చేసుకున్నాను అనమాట. పూజ కోసం పీఠం సిద్ధం చేసుకున్నాను, బ్యాక్ డ్రాప్ సిద్ధం చేసుకున్నాను, పూజ కోసం కావాల్సినటువంటి ప్రసాదం చేస్తున్నాను. నువ్వుల లడ్డు కోసం తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు మిక్స్ చేసుకొని చేస్తాను. ఒక్కోసారి ఓన్లీ నల్ల నువ్వులు చేస్తాను. అలా మనము రెండింటిని సపరేట్గా రోస్ట్ చేసేసుకొని బెల్లం పాకం వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని, బెల్లం పాకం వచ్చిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి వేసేసి చల్లారకంటే ముందే మంచి నువ్వుల లడ్డూలు అయితే కట్టేసుకోవాలి. అలా నువ్వుల లడ్డూలన్నింటిని అయితే కట్టేసుకున్నాను. నువ్వుల లడ్డూలు అయిపోయిన తర్వాత మనకు కావాల్సినటువంటి ఇంకేమైనా ప్రసాదాలు చేయాలనుకుంటున్నామో ఆ ప్రసాదాలు చేసుకోవచ్చు. రోజు ప్రతి వారము ఎక్కువ ప్రసాదాలు పెట్టకపోయినా లాస్ట్ వారం రోజులైనా మినిమం 7 ప్రసాదాలు అయితే పెట్టుకోవాలి. నేనైతే వడ్డీ వారం రోజు లాస్ట్ వారం కదా, ఆ రోజైతే పులిహోర చేశాను, దద్దోజనం చేశాను, వడపప్పు, పానకము, వడ, దాంతోపాటు సిరా, బయట నుండి ఒక 4 టైప్స్ ఆఫ్ స్వీట్స్, దాంతోపాటు మొత్తం ఎంత మనకి 11 అయినాయి. దాంతోపాటు పండ్లు ఏంటంటే ఆరెంజెస్ కాదు, గ్రేప్స్, తర్వాత వచ్చేసి గ్రేప్స్, దానిమ్మ, యాపిల్, జామకాయలు, అరటి పండ్లు, 5 రకాల పండ్లు అయినాయి. తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్, దానితో పాటు అంతే 11 రకాల ప్రసాదాలు, 5 రకాల పండ్లు అయితే నివేదన చేసుకున్నాను. మన వీలుని బట్టి శక్తిని బట్టి చేసుకోవాలి, అంతేకాని ఇన్నే పెట్టాలని ఏముండదు. యాక్చువల్గా నాకైతే ఆ రోజు నల్ల ద్రాక్షలు దొరకలేదన్నమాట. పూజకు ముందు రోజు షాపింగ్ ఉన్నప్పుడు యాక్చువల్గా అవన్నీ తీసుకొని వచ్చేటప్పుడు గ్రేప్స్ కోసం కూడా పోదామంటే అప్పటికి హెవీ వెయిట్ అయిందమ్మా. ఇంటికి వెళ్ళేసి అప్పటికి లేట్ అయిపోయింది. మా హస్బెండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, 2-3 అవుతుంది. బ్రేక్ఫాస్ట్ తిన్నాక పోయి తెచ్చుకుందాంలే అన్న. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక సారీ, లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయాక వెళ్ళేసరికి షాప్కి అక్క ఇప్పుడే తీసుకున్నారక్క పక్క షాప్ వాళ్ళు కేజీ, నువ్వు ఇంకొక 5 నిమిషాల ముందు వచ్చినా వాళ్ళకి సగం నీకు సగం ఇచ్చేదాన్ని అక్క అన్న. ఆంటీని అడుగుదామా అనిపించింది. ఆంటీ ఒక పావు కేజీ అని ఇవ్వండి అని. అసలు వాళ్ళు దేని అవసరం కోసం తీసుకున్నారు కదా, ఏం కాదులే రేపు మనం పూజ కోసం అరేంజ్ చేసుకునేసరికి అవే దొరుకుతాయి అనుకున్నాను. దేవుడి దయ వల్ల ఆ యొక్క నల్ల ద్రాక్షలు కూడా వచ్చాయి అనుకున్న మనసుకి ఏదో తెలియని బాధ అనిపించింది. అయ్యో ప్రతి వారం పెట్టుకున్న నల్ల ద్రాక్షలు కానీ ఈ యొక్క లాస్ట్ వారం రోజు దొరకట్లేవా అనిపించింది. కానీ మనం ఏదైనా కానీ లేదు అయ్యో అని బాధపడకుండా ఉన్నంతలో తృప్తి పడాలి. ప్రతిదానికి పూజ చేసేటప్పుడు చేసేది ఏదైనా కానీ మన యొక్క భక్తి లోపం ఉండకుండా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి లడ్డూలు అయితే వేడి వేడి ఉన్నప్పుడే కట్టేసుకోవాలి, సురుసురుమంటా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క ఏడు శనివారాల వ్రతంలో కొంతమంది ఉదయాన్నే బ్లాక్ డ్రెస్, బ్లాక్ కలరు, తర్వాత సాయంత్రం వచ్చేసరికి ఎల్లో వాడుతూ ఉంటారు. నేను ఒక్క వారమేమో ఈ యొక్క బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్న 7th week. తర్వాత వచ్చేసి మళ్ళీ నార్మల్ డ్రెస్సెసే వేసుకున్నాను, నార్మల్ శారీసే కట్టుకుని. ఈ ఒక్క వీకే నాకు బ్లాక్ కలర్ శారీస్ లేవు కొత్తవి అన్న ఉద్దేశంతో బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్నా. ఈ 7 వీక్స్ కూడా నేను కొత్త శారీసే కట్టుకున్నాను, ఉండే కాబట్టి అంతే, కట్టుకోవాలని ఏమీ ఉండదు. తర్వాత ఇది కూడా పూజ కోసం కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకొని తోమేసి పెట్టేసుకున్నాను. తోముకున్నవన్నీ తూడ్చేసుకున్నాం అనుకోని, తూడ్చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని పూజ దగ్గర కూర్చుంటే ఇక మనం లేవ్వకుండా కూర్చోవాలి. అందుకే ఒకవేళ నార్మల్ డేస్లో అయినా అఖిల్కి వంట కూడా చేసేసి పూజ దగ్గర కూర్చుంటాను అనమాట. లేదంటే టెన్షన్ అవుతూ ఉంటే అయ్యో అఖిల్కి లంచ్కి టైం అయిపోతుందేమో అని. అలా కాకుండా అన్నం కర్రీ చేసేసి కూర్చున్నాం అనుకోండి, 10 వరకు కూర్చుంటే 11:30 12 వరకు పూజ అయిపోతుండే. తర్వాత ప్రసాదాలన్నీ చేసుకోవడం అయిపోయింది. పూజ దగ్గర కావాల్సినవన్నీ అలా అరేంజ్ చేసుకున్నాను. మాలలు, తర్వాత విడి పువ్వులు అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. దీపాలన్నీ తూడ్చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలింది ఫైనల్గా పిండి దీపాలు. ఎప్పుడు కూడా అన్నీ రెడీ చేసుకుని ఫైనల్గా పిండి దీపాలు ఒకటి చేసుకుంటాను అనమాట. పిండి దీపాలు చేసుకొని వెంకన్న స్వామి యొక్క నామాలు పెట్టేసుకొని తర్వాత చేతి కడిగేసుకొని ఇంకా పూజ దగ్గర అయితే కూర్చుంటాను. నేను ఈ యొక్క ఏడు శనివారం వ్రతం చేసేటప్పుడు అయితే బుక్ అయితే చదవలేదు. కథ అనేటువంటిది వీడియో పెట్టుకుంటాను యూట్యూబ్లో. ఒక పంతులు గారు పూజ చేసినటువంటి ఒక వీడియో ఉంటుందన్నమాట. ఏడు శనివారాల వ్రతం కథా విధానం అంటే ఆ వీడియో వస్తుంది. నేను 7 శనివారాలతో పాటు ఆ యొక్క వడ్డీ వారం కూడా ఆ వీడియో చూస్తూనే పెట్టుకున్నాను. నా ఛానల్ కూడా 1-2 ప్లేసెస్లో కూడా ఉన్నాయన్నమాట. చాలామంది ఆ వీడియోని చూస్తూనే చేస్తున్నారు. అందుకని ఇలా పిండి ప్రమిదలు చేసేసుకొని 7 పిండి ప్రమిదలు, ఆ యొక్క ప్రమిదలను పెట్టుకోవడానికి కింద అయితే తమలపాకు కానీ, లేదు అంటే రావి ఆకు కానీ, లేదు అంటే ఇత్తడి దీపాలు కానీ, లేదంటే ఇత్తడి ప్లేట్స్ ఉంటాయి కదా అవి కానీ, లేదు అంటే మట్టి ప్రమిదలు ఉంటాయి కదా వాటిలో కానీ పెట్టుకోవచ్చు. నేను 7 వీక్స్ కూడా ఇత్తడి ప్రమిదలు పెట్టుకున్నాను. లాస్ట్ వీక్ మాత్రం మట్టి ప్రమిదలలో పెట్టుకున్నాను. తమలపాకులో పెట్టుకోవచ్చు, తమలపాకులు కూడా ఉండే, కానీ తమలపాకులు ఎందుకు పెట్టుకుంటే ఒకవేళ దానిలో ఆయిల్ ఏమైనా లీకేజ్ అయిందనుకోండి, ఆ యొక్క పీఠం పైన మొత్తం అంతా ఆయిల్ స్ప్రెడ్ అయిపోయి అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా దీపంలో పెడితే ఒకవేళ ఎక్కడైనా కొంచెం లీక్ అయినా అది దాంట్లోనే ఉండిపోతుంది అనమాట. అందుకోసం అన్నమాట పిండి ప్రమిదలు రావడం కష్టం అనుకుంటారు, కానీ పిండి ప్రమిదలకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. నేనైతే ప్రతి వారం కూడా గజమాల తయారు చేసుకున్నాను నేను నా చేతులతో నేనే. అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి వారం కూడా వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి తులసి మాల కూడా చేసుకున్నాను. నేను ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతం కోసమనే కాదు, ప్రతి వారం కూడా నేను ఈ యొక్క రెండు విషయాలు అయితే మర్చిపోకుండా చేస్తాను. ప్రతి శనివారం పిండి ప్రమిదలు ఒక్కోసారి వీలైతే 7 లేదంటే 5 లేదంటే 3 లేదంటే 1, మినిమం ఒకటైనా పెట్టుకుంటా. ఒకటి పెట్టుకున్నప్పుడు మాత్రం అఖండ దీపంలాగా పెట్టుకుంటాను. మార్నింగ్ పెడితే మళ్ళీ ఈవినింగ్ దీపారాధన వరకు ఉండేలాగా పెట్టుకుంటాను అనమాట. తర్వాత వంట కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు నేను మినిమం ఒక 5గురు కన్నా పిలిచి భోజనాలు పెడదాం అనుకున్నాను, కానీ ఎక్కువ మందిని పిలిచాను. వంట కొంచెం ఎక్కువగానే చేసామనుకోండి, మళ్ళీ ఏమైనా తక్కువ పడితే ప్రాబ్లం కాకుండా ఉంటుంది. నేను కొంచెం ఎక్కువ మందికి చేశాను, కానీ నేను పిలిచిన వాళ్ళు కూడా తక్కువ మందే వచ్చారు. ఒకవేళ తక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు, మనకు ఒకవేళ సరిపోకుండా ఉంటే కష్టం అవుతుంది కదా అలా అనేసి నేనైతే వంటలు చేసిన వెంటనే టమాటా పప్పు చేశాను, పప్పు చారు చేశాను, తర్వాత వచ్చేసి టమాటా చట్నీ చేశాను, ఆలు ఫ్రై చేశాను, ఇంకొకటి ఏమో చేశాను, ఆలు ఫ్రై, టమాటా పప్పు, మిర్చికా సలాన్ చేశాను. తర్వాత వచ్చేసి స్వీట్ కోసమని సిరా చేశాను. తర్వాత వచ్చేసి పులిహోర చేశాను, చింతపండు పులిహోర. నైట్ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్లా చేశాను అనమాట. నైట్ అఖిల్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. పిల్లలకైతే ఫ్రైడ్ రైస్లు అయితే ఇష్టంగా తింటారు కదా, ఫ్రైడ్ రైస్ చేసి వైట్ రైస్ కూడా చేశాను అనమాట. అప్పుడు పిల్లలకు ఏది నచ్చితే అది పెట్టుకుంటాను, కానీ ఫ్రైడ్ రైస్ బాగా నచ్చినట్టుంది. బీన్స్, క్యారెట్ వేసేసి చేశాను అనమాట. బాగా వచ్చింది అన్నారు. మా ఆయన కూడా అన్నారు బాగుంది టేస్ట్, మొత్తం అలానే చేసిన అందరి పిల్లలు ఇష్టంగా తినేవాళ్ళు అన్నారనమాట. ఏమో పిల్లలకి అందరికీ నచ్చుతుందో లేదో అన్న ఉద్దేశంతో కొంచెం పక్కన వైట్ రైస్ ఉంచేసి మిగిలిందంతా ఫ్రైడ్ రైస్ చేసేసాను అనమాట. ఇదిగోండి మార్నింగ్ పూజ కోసం అయితే భోజనాల కోసం వంటలు అయితే అయిపోయింది. తర్వాత ఇదిగోండి నేనైతే పీఠంని ఇలా సిద్ధం చేసుకున్నాను అనమాట. పైన పాటలో వెంకన్న స్వామిని పెట్టేసుకొని ఒక సైడ్ ఏమో వినాయకుడిని, ఒక సైడ్ ఏమో కలశం పెట్టుకున్నాను. ముందర మొత్తం అన్ని 7 దీపాలు. తర్వాత మనము ప్రసాదంగా అమ్మవారికి, సారీ వెంకటేశ్వర స్వామికి తాంబూలము, వినాయకుడికి తాంబూలము, తర్వాత మనం కుంకుమార్చన కూడా చేసుకున్నాం కదా, ఆ యొక్క కుంకుమార్చన చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి తాంబూలం కోసము. తర్వాత కొబ్బరికాయ కొట్టిన దానికి మాత్రమే పైన పీఠం పైన ప్లేస్ సరిపోతుంది, అక్కడ పెట్టుకున్నాను. తర్వాత కింద పీట పైన మనం తయారు చేసుకున్నటువంటి ప్రసాదాలు ఉన్నాయి కదా, ఆ యొక్క ప్రసాదాలన్నీ ఆ పీఠం పైన పెట్టేసుకున్నాను. తర్వాత పండ్లన్నీ కూడా ఒక బాస్కెట్లో పెట్టేసుకొని పూల బుట్టి ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పూజ కోసం కావాల్సినటువంటి నేనైతే ఇన్ని హారతులు ఇస్తాను అనమాట. నాకు ఇష్టం అలా, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఇష్టం ఉంటుంది కదా. నాకేంటంటే ఏ పూజ చేసుకున్నా నలుగురిని పిలిచినప్పుడు నలుగురికి కడుపు నిండుగా పెట్టాలి. నేను నాకు వీలవుతుందా లేదా అని ఆలోచన. మనం వచ్చిన వాళ్ళని తృప్తిగా వాళ్ళకి భోజనం పెట్టాలి. పూజ నాకు వీలైనంతలో ఏ లోపం లేకుండా చెయ్యాలి. నాకు వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు చేయాలని ఇష్టపడతా ఉంటాను అనమాట. నేను మంచిగా రెడీ అయ్యానా లేదా అవన్నీ అసలు ఒక ఎక్స్క్యూజింగ్ అనమాట. అంత అరేంజ్మెంట్ అయ్యాక వితిన్ 2-5 మినిట్స్లో రెడీ అయిపోతాను. ఇవన్నీ అరేంజ్ చేసేసుకొని, స్నానం చేసేసి, శారీ కట్టేసుకొని వచ్చేసి ఇంకా పీఠం పైన కూర్చేసుకొని పూజ చేసుకుంటాను. ఇవన్నిటికీ నేను అన్ని వంటలు అవన్నీ చేసేసుకొని దీపాలన్నీ రెడీ చేశాక మా హస్బెండ్ ఆ పీఠం అంతా సిద్ధం చేసేసి కరెక్ట్ కలశానికి అన్నీ అరేంజ్ చేసి పెట్టేశారనమాట. మనకి ఇంకొక తోడుగా ఉన్నారనుకోండి ఈజీగా ఉంటుంది.